రైట్.
ఘంటా చక్రపాణి గారు 21st century ఇన్స్టిట్యూట్కి వచ్చి ఆయన మాట్లాడినటువంటి మాటలు, అక్కడి నుంచి ఒక పవిత్రమైన మాటలు మాట్లాడిండు అంటాడు. ఆ ఇన్స్టిట్యూటే పవిత్రమో అపవిత్రమో, అది ఒక మైనర్ బాలికలను ఏ విధంగా ఉపయోగించుకుందో ఆ వేదిక నుంచి ఈయన పవిత్ర మాటలు మాట్లాడింది అనుకుంటాడు. ఈయన మాట్లాడిన మాటలు మాట్లాడదాం. ఈయన ఏమన్నాడు? కోర్టులు సుమోటోగా తీసుకోవట్లేవు అన్నారు. కొంతమంది కావాలని ఇది తెలంగాణ సమాజం ఒక వైబ్రెంట్ సమాజం కాబట్టి వేస్తారని అన్నావు. ఇంకా పోతే ఈ కేసుల వెనక ఓళ్ళు ఉంటారు అన్నట్టు మాట్లాడినావు. బస్సు యాత్ర గురించి మాట్లాడినావు. ఇన్స్టిట్యూట్లో ఎన్నికలలో పార్టిసిపేట్ చేసిందని మాట్లాడినావు. ఈ ఎగ్జామ్ అయిపోగానే క్వశ్చన్ పేపర్లు తీసుకొని వాటిలో కేసుల గురించి అడ్వకేట్లు పరిశీలన చేస్తున్నారని మాట్లాడినావు. ఇలా మీరు అంశాలు మాట్లాడారు. ఈ అంశాలన్నిటిని గురించి మాట్లాడడం కంటే ఇక్కడ రెండు అంశాలే. ఒకటి కోచింగ్ ఇన్స్టిట్యూట్లు, క్వశ్చన్ పేపర్ల గురించి మాట్లాడతాం ఈరోజు. క్వశ్చన్ పేపర్లు ఘంటా చక్రపాణి గారు అంటారు క్వశ్చన్ పేపర్ల గురించి. ఈయన మీద మాకు గౌరవం ఉంది. వీటికన్నా ముందు ఈయన గురించి ఒక రెండు మాటలు మంచి మాటలే మాట్లాడుకోవాలి. ఘంటా చక్రపాణి గారు, మీరు తెలంగాణ సమాజంలో మీ పట్ల అందరికీ గౌరవం ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో మీరు చేసినటువంటి కృషి వల్ల మీకు గౌరవం ఉన్నది. తెలంగాణలో 90s గద్దరన్న మీద అటాక్ జరిగినప్పుడు, అప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ గురించి మాట్లాడడానికి అందరు భయపడ్డ రోజులలో మీరు పాశం యాదగిరి గారు, మారోజు వీరన్న, ఇంకా చాలామంది ఇప్పుడున్నటువంటి బెల్లన్న, వి ప్రకాష్ గారు, గద్దరన్న, జయరాజ్ అన్న, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకి వెళ్ళేటటువంటి వాళ్ళు, అగ్రకులాల నుంచి ప్రజాస్వామికవాదులుగా ఉన్నటువంటి ఇన్నన్న గారు, ఇలా చాలామంది ఉన్నారు. చాలామంది కూడా మాట్లాడిర్రు. వాళ్ళందరినీ ఈరోజు తెలంగాణ సమాజం కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది. మీరు కూడా ఈరోజు విద్యార్థులు ఏ విధంగా ప్రిపేర్ అయ్యేటట్టు ఒక టైం టేబుల్ పెట్టుకొని తిరుగుతాడో ఆ విధంగా మీరు తెలంగాణ అస్తిత్వం గురించి మీడియాలలో చెప్పడానికి మీరు ఉదయం లేచిన కాడి నుంచి డ్యూటీకి పోయేటప్పుడు మీరు మీడియాలో మాట్లాడి డ్యూటీకి వెళ్ళిర్రు, వచ్చేటప్పుడు కూడా మీడియాలలో మాట్లాడి ఇంటికి వచ్చి పడుకున్నారు. అట్లా 2-3 నెలలు అట్లా మీకు ఒక భారీ షెడ్యూల్ ఉండేది. ఆ విధంగా మాట్లాడిర్రు. తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా కేసీఆర్ను అందరూ వద్దంటుంటే ఒక నాయకుడిని ఏ విధంగా కాపాడుకోవాలి, ఇవాళ మంచో చెడో కేసీఆర్ లేకుంటే ఉద్యమం నిలబడదు అని చెప్పేసి కేసీఆర్ వెనక ఉండి అందరూ కూడా బహుజన తెలంగాణ అంటుంటే మనకు భౌతిక తెలంగాణ రాని చేద్దాం, బహుజన తెలంగాణ గురించి కట్టుబడి ఉందామని అందరిని ఏకం చేసి ఇది లాస్ట్ తరుణము అని చెప్పేసి మీరు ఏది పొంగే పాలను మనం బూడిద పాలు చేయొద్దు, వచ్చే తెలంగాణ మీద ఆళ్ళిళ్ళు రాళ్ళేస్తారు, మనల్ని పొంగిచ్చినట్టు చేసి ఆవేశాలకు చేసి తెలంగాణ రాకుండా చేస్తారని మాట్లాడి అన్నీ చేసి మీరు నిలబడ్డటువంటి వాళ్ళు, మీరు ఘంటాపదం అని కూడా ఛానళ్ళలో మాట్లాడినటువంటి వాళ్ళు, పత్రికలలో రాసినటువంటి వాళ్ళు కాదు. కాబట్టి మీ మీద గౌరవం ఉంది. మీరు ఫస్ట్ చైర్మన్ అయినప్పుడు కూడా మీ మీద మాకు గౌరవం ఉంది.
గౌరవం ఉంది కాబట్టి మీరు చైర్మన్ కాగానే అందరు సంకలు ఎగేసుకున్నాం. మీరు మంచి సంస్కరణలు తెచ్చిర్రు, ఆన్లైన్ విధానం తీసుకొచ్చిర్రు, ఓటీఆర్ విధానం తీసుకొచ్చిర్రు, అందరు కూడా అప్పుడు మీకు నీరజాలు పలికిర్రు, యూపీఎస్సీ కూడా మీ దగ్గరకు వచ్చింది. వీటన్నిటికీ సంతోషపడ్డాం. కానీ మీరు ఆ సంతోషాన్ని దిగిపోయేటప్పటికి మీరు తీసుకురాలేదు. మీరు చేసినటువంటి చాలా పనుల వల్ల నిరుద్యోగులు మీ కాలంలోనే నష్టపోయినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఈరోజు మీరు ఏదైతే మాట్లాడుతున్నారో క్వశ్చన్ పేపరు, ఆ క్వశ్చన్ పేపర్ మీరు 2016లో ఏం చేసిర్రు? ఆడోళ్ళ పుస్తలు తీసేపిచ్చి, వాళ్ళ కమ్మాలు తీసేపిచ్చి, వాళ్ళ దిద్దులు తీసేపిచ్చి, సీసీ క్యామ్లు పెట్టుకొని వస్తారు, సొఫిస్టిక్ టెక్నాలజీ, ఎలక్ట్రిక్ టెక్నాలజీ డివైజులు తీసుకొని వస్తారని మీరు చెప్పేసి, ఓఎంఆర్లను మీరు వైట్ నల్ పెడితే ఉండొద్దని చెప్పేసి బుక్లెట్ మీద ఇన్స్ట్రక్షన్స్ను వయలేట్ చేసిర్రు, హాల్ టికెట్ మీద ఇన్స్ట్రక్షన్స్ వయలేట్ చేసిర్రు, నోటిఫికేషన్ ఇన్స్ట్రక్షన్స్ వయలేట్ చేసిర్రు. మీరు చెప్పేసి 4 సంవత్సరాలు ఆపినరు నోటిఫికేషన్. ఎవరి కొరకు? మీరు అన్నోళ్ళు ఎందుకు నిలబడలేదు? అవుట్రైట్గా పక్కన తీసి పడేయకపోయిర్రు. అంత చెప్పేసి 3-4 రోజులు, వారం రోజులు మీరు కొట్టిర్రు కదా. ఆ రోజు సోషల్ మీడియాలో కొట్టిర్రు, అన్నిటిలలో కొట్టిర్రు, వచ్చిర్రు, మాట్లాడిర్రు మెయిన్ స్ట్రీమ్ మీడియాలలో కూడా. ఎంతో మాట్లాడి చేసిన వాళ్ళు వైట్ నల్లోళ్ళని ఎందుకు పక్కన వేయలేకపోయిర్రు? వాళ్ళ గురించి లక్షల మంది విద్యార్థులు మీరెందుకు పానంగా పెట్టిర్రు? ఆ రోజు మీరే కదా చేసింది, 4 సంవత్సరాలు ఆపింది మీరే కదా. ఆ రోజు 4 సంవత్సరాలు ఆపకుండా 2-3 ఇంకా 2 గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చాక పక్క రాష్ట్రంలో ఏ విధంగా అయిపోయింది? విద్యార్థులను నాశనం చేసింది మీరు కదా. 2016లో నోటిఫికేషన్ గ్రూప్ 1 మళ్ళీ పెట్టినప్పుడు ఒక సెలక్షన్ లిస్టును మార్చి ఇంకో సెలక్షన్ లిస్ట్ ఇచ్చింది ఎందుకు? దానికి ఈరోజు మీకు ఇప్పటికీ మీరు సమాధానం చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఈరోజు ఉన్నటువంటి అంశాల గురించి మీరు ఎందుకు మాట్లాడలేరు? కోర్టు కేసుల గురించి మాట్లాడిర్రు, అలా ప్రశ్నల గురించి మాట్లాడిర్రు. ఈరోజు ప్రశ్నల గురించే మాట్లాడతాం. ఆ ప్రశ్నలు ఇవి ఎగ్జామ్ అయిపోగానే అడ్వకేట్లు చూస్తుర్రంట. ఇంకా మాట్లాడాల్సినటువంటి 29 జీవో కూడా ఉంది, ప్రశ్నల గురించే మాట్లాడతాం. ఏంటంటే ఇవాళ అడ్వకేట్లు వచ్చి చూస్తున్నారు, అంతటి స్థితిని ఎందుకు కలిగిస్తున్నారు మీరు? ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లక్షలు లక్షలు తీసుకొని ఏం చేస్తున్నారు? మీకు ఇచ్చే కార్లు, మీకు ఇచ్చే బంగ్లాలు, మీకు ఇచ్చే అలవెన్సులు ఏమిటికి? ఈరోజు మీ మీద నమ్మకంతో కదా కొన్ని లక్షల మంది విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్నది. కనీసం మీరు 150 మార్కుల క్వశ్చన్ పేపర్ పెట్టలేనప్పుడు ఎందుకు ఈ పబ్లిక్ సర్వీస్ కమిషను? యూపీఎస్సీని అంటున్నావు, యూపీఎస్సీని ఛాలెంజ్ చేయలేదు అంటున్నావు. యూపీఎస్సీలో ఏమున్నాయి క్వశ్చన్లలో? ఎప్పుడు తప్పు రాదు. వచ్చేటటువంటిది ఒక మీరు ఒక్కటే అంటారు రిజర్వేషన్ ఉంటే. ఇలా ఎస్సీ ఎస్టీలు బీసీలు ఈడబ్ల్యూఎస్లు వాళ్ళు ప్రిలిమ్స్లో రిజర్వేషన్లలో క్వాలిఫై అయితే వాళ్ళకి అల్లనే ఉద్యోగం ఇవ్వాలంటారు. మీలాంటి వాళ్ళు కదా వేయాల్సింది, మాలాంటి వాళ్ళమా? ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద తిరిగేటటువంటి వాళ్ళము, ఏ విధంగా జీవనోపాధిని పొందాలనేటటువంటి వాళ్ళ మీకు తెలంగాణ సమాజంలో గౌరవం ఉంది కదా. మీరు ఎస్సీ ఎస్టీలకు బీసీలకు బహుజనవాదం అని ముందుకు తీసుకొచ్చినప్పుడు మీలాంటి వాళ్ళు వేయాలి కదా, ఎందుకు వేయలేదు? ఈరోజు మీరు పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి ఎప్పుడు కూడా మీరు మాట్లాడరు. పేపర్ లీకులు అయినప్పుడు వచ్చి మాట్లాడిర్రా? ఏదైనా పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి మాట్లాడితే 2016 గ్రూప్ 2 అంశం కానీ గ్రూప్ 1 అంశం కానీ మీకు వచ్చి మెడకు చుట్టుకుంటుందనే కదా. ఒక విషసర్పం నాగుపాము వచ్చి మెడకు చుట్టుకుంటుంది అన్నట్టు మీ అంశాలు వస్తాయని చుట్టుకుంటాయనే కదా. మీరు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా కాకముందు గత పబ్లిక్ సర్వీస్ కమిషన్లను మీది ఏ విధంగా తూర్పార పట్టిర్రు, ఏ విధంగా తిట్టిర్రు మాకు తెలియదా? ఈరోజు ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు తిట్టట్లేరు? మీ భాగవతము, మీరు చేసిన విషయాలన్నీ బయటకు వస్తాయనా? ఈరోజు నిరుద్యోగులందరినీ మీరు ఏం మాట్లాడుతున్నారు? అసలు మీరు మాట్లాడినటువంటి అంశం ఏ విధంగా ఉంది? ఇవాళ 14 క్వశ్చన్లు తప్పని ఇప్పటికి నిరూపించారు, 20 క్వశ్చన్లు తప్పించారు. దాన్ని ఎందుకు అడగట్లేరు మీరు? ఎందుకు తప్పులు ఇస్తున్నారు? పబ్లిక్ సర్వీస్ కమిషన్లు క్వశ్చన్లు తప్పులు ఇస్తున్నారని ఎందుకు చెప్పట్లేరు? మీరు ఎందుకు క్వశ్చన్లు తప్పులు ఇవ్వకుండా మీరు పెట్టిర్రా? ఎగ్జామ్స్ పెట్టించిర్రా? ఎందుకు పెట్టియలేరు? ఇవాళ విద్యార్థులు నెలలు నెలలు చదువుతుంటే మీకు నోటిఫికేషన్ నుంచి 3 నెలల టైం ఉంటుంది. ఎందుకు 3 నెలల టైంలో మీరు క్వశ్చన్ పేపర్లు ప్రిపేర్ చేయించలేరు? మీ కాడ చేతగాంతనాన్ని నిరుద్యోగుల మీద చేస్తూ దీనికి రాజకీయాలు రంగంటిస్తారా? ఘంటా చక్రపాణి గారు, ఇంకా మీరు 29 జియో గురించి కూడా మాట్లాడలేదు. మీరు మాట్లాడుతున్నటువంటి అంశాలు, ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్న అంశాలు మీకు పదవి రావాలని కాంగ్రెస్కు వత్తాసు పలుకుతూ కాంగ్రెస్ పక్షాన చేరాలని మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. మిమ్మల్ని ఎవరు ఉపేక్షించరు. ఇంకా 29 జియో గురించి కూడా మాట్లాడతాం.